నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడడం జరిగింది. బుడగ జంగాలకు మేము న్యాయం చేస్తాము, కేంద్రంలో కూడా పని చేస్తామని చెప్పారు. ఆ కమిట్మెంట్ మీదనే నిన్న కూడా కడపలో సత్యకుమార్ యాదవ్ బీజేపీ తరఫున గెలిచినటువంటి వైద్య శాఖ మినిస్టర్ గారు కూడా ఖచ్చితంగా హామీ ఇచ్చారు, మీకు న్యాయం చేస్తాం కేంద్రంలో అని చెప్పారు. కాబట్టి ఈ మూడు పార్టీలు కూటమి అంటే బీజేపీ, జనసేన, టీడీపీ, ఈ మూడు పార్టీలు కూటమితో బలం ఏర్పడినది కాబట్టి కేంద్రంలో న్యాయం చేస్తారన్న నమ్మకం ఉంది. నమ్మకం లేకపోతే ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా 4 సంవత్సరాలు వ్యవధి ఉంది. గతంలో ఎలక్షన్ల ముందులో 2019లో పంపించింది కాదు, 2023లో ఎలక్షన్ల ముందులో పంపించింది కాదు, ఇప్పుడు పంపించారు. కాబట్టి 2024లో, 25లో ఇంకా మనకు దాదాపు 4 సంవత్సరాల వ్యవధి ఉంది. కాబట్టి విజయం సాధించుకుంటాం. సాధించకపోతే మీ అందరి దృఢ సంకల్పంతో, మీ అందరి బలంతో ఎవరినైనా సరే ప్రశ్నించే గొంతుగా మేము ఎదిగాము. ఆ చట్టాలు, విధానాలు అన్ని మేము నేర్చుకున్నాము. కానీ జనబలం లేకపోవడం వల్లే మేము ఒక్కొక్క సందర్భంలో మౌనంగా వహించాల్సింది వస్తుంది. ఆ మౌనంగా లేకుండా మీరు మాకు బలం ఏర్పాటు చేస్తే ప్రశ్నించే గొంతుకగా మన జాతికి న్యాయం చేసే విధంగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఈ 4 ఏళ్లలో ఖచ్చితంగా విజయం సాధిస్తాము. కేంద్రంలో కూడా చట్టబద్ధత తీసుకొచ్చిన తర్వాత విజయోత్సవ సభ గ్రాండ్గా పెట్టుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ డిఎస్సి విద్యార్థులు చేసుకునే వారు కూడా ఇప్పుడే నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయాను. అతి త్వరలో మీకు న్యాయం చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏబిసిడి వర్గంలో ఏ ఎస్సీలో పెట్టలేకపోవచ్చు మీకు అని చెప్పాడు. కానీ ఓసీలలో అదర్స్ అనే ఒక కాలం ఉంది. క్యాస్ట్ సర్టిఫికేట్ మీద మీకు కావాలంటే అదర్స్ అని కింద నమోదు చేసుకోండి. అదర్స్లో ఈడబ్ల్యూఎస్ అని ఇస్తుంది, అది కూడా 10% రిజర్వేషన్ ఉంది. ఆ కోట కింద మీరు తీసుకుపోండి. ఒకవేళ మీకు న్యాయం చేయకపోతే, మీకు సర్టిఫికేట్ ఇవ్వకపోతే ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఏ శాఖలు కానీ, ఏ విఆర్ఓలు కానీ ఎవరైనా ఉంటే సంక్షేమ సంఘానికి ఒక విన్నపం, ఒక అప్పీల్ చేయండి, ఒక ఫోన్ కాల్ చేయండి. మీకు అన్ని విధాలుగా న్యాయం చేయడానికి ఆస్కారం ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, డిఎస్సి చేసే వాళ్ళు కూడా ఇప్పుడు నోటిఫికేషన్ విడుదలైనప్పుడు మీరు కూడా అప్లై చేసుకోండి. మీ ప్రయత్నాలుగా ఓసీ కింద, ఓపెన్ కేటగిరీ కింద కొట్టి విజయం సాధించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఎంత కష్టకాలాలు ఉన్నా అతి త్వరలో ఇంకా వచ్చే విద్యా సంవత్సరానికి మనకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, కూటమి ప్రభుత్వానికి కూడా మరొకసారి మీ అందరి తరఫున, ఎందుకంటే అతి త్వరలో మనకు న్యాయం చేసే విధానంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మనకు హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని నెరవేర్చుకొని వాళ్ళ చిత్తశుద్ధిని చూపించుకుంటారని తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క పల్లెల్లో కూడా ఆ రోజు విజయోత్సవ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు మాత్రం మనం కృతజ్ఞతగా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నామని కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక్కసారి కల్లూరు ఎస్టేట్ నందు వివిధ పెద్దలకు, మహిళలకు అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై
వరకు సాధిద్దాం, సాధిద్దాం, కేంద్రంలో చట్టబద్ధ అయ్యేంత వరకు సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
బేడబుడగ కేంద్రంలో చట్టబద్ధ అయ్యేంత వరకు సాధిద్దాం, సాధిద్దాం. కేంద్రంలో బేడబుడగ చట్టబద్ధ అయ్యేంత వరకు సాధిద్దాం, సాధిద్దాం. కేంద్రంలో చట్టబద్ధ అయ్యేంత వరకు సాధిద్దాం, సాధిద్దాం. బేడబుడగ సంఘం కేంద్రంలో చట్టబద్ధ అయ్యేంత వరకు. సంఘాల ఐక్యత, సంఘాల ఐక్యత, బేడబుడగ సంఘాల ఐక్యత, బేడబుడగ సంఘాల ఐక్యత.
పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటనగా ఈ యొక్క కార్యక్రమానికి బుడగజంగం కమ్యూనిటీ పైన దాదాపు 18 సంవత్సరాలు మన పోరాటం అంచెలంచెలుగా ఈరోజు చివరి దశలో, ఢిల్లీలో చివరి దశలో మనకు న్యాయం జరిగే కోణాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి సుంకులమ్మ దేవాలయం సన్నిధిలో, అమ్మవారి సన్నిధిలో ప్రమాణపూర్వకంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను మీ జాతి బిడ్డగా. ఎందుకంటే సాక్షాత్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడే వారి సందర్భాలు మీరు అందరూ కూడా టీవీల ద్వారా అయితేనేమి, పేపర్ల ద్వారా అయితేనేమి, వివిధ సోషల్ మీడియాలో అంటే వాట్సాప్ మాధ్యమాలు అయితేనేమి, మీ సెల్ ఫోన్లలో చూస్తుంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాబట్టి అదేవిధంగా ఇక్కడ కర్నూలుకు వచ్చిన సందర్భంలో కూడా పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్ మాట్లాడడం జరిగింది. అది కూడా మీరు లైవ్లో చూసింటారు. కాబట్టి 100కి 99% మీ జాతి బిడ్డగా, మీ సేవకునిగా ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం శక్తి కొద్దీ న్యాయం జరిగినప్పుడే న్యాయం జరుగుతుందని చెప్పి సమాజానికి తెలియజేయాలనే ఒక కంకణంతోనే, ఒక దృఢ సంకల్పంతోనే సంక్షేమ సంఘం పనిచేసింది. కానీ ఆ విధంగా ఈ రోజు చివరి దశకు వచ్చింది. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఈ సంఘం యొక్క విధానాలు ఏమున్నాయి, రేపు సర్టిఫికేట్లు వస్తే ఏమైనా ప్రాబ్లం వస్తాయా, లేకపోతే ఈ సర్టిఫికేట్లను మనము మళ్ళా గతంలో మాదిరిగా తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఏమైనా కోల్పోతామా అనేది మీకు ఎన్ని డౌట్స్, ఏ డౌట్స్ ఉన్నా అక్కలారా దయచేసి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు కూడా చూసింటారు, ఎంఆర్పిఎస్ ఉద్యమం 30 సంవత్సరాల ఉద్యమం ఏబిసిడి వర్గీకరణ గురించి, అందులో ఈ రోజు వాళ్ళు కూడా సాధించుకున్నారు. అట్లా మన బుడగజంగం ఉద్యమం కూడా దాదాపు 20 ఏళ్ళ ఉద్యమం. ఒక సర్టిఫికేట్ పునఃపునాది, వాళ్ళది ఏంటంటే రిజర్వేషన్ పునాది, సర్టిఫికేట్లు మాదిగ వాళ్ళ కమ్యూనిటీకి సర్టిఫికేట్లు ఇస్తున్నారు. కానీ వర్గీకరణ లేనందువల్ల మా వాటా నష్టం జరుగుతుంది. ఓన్లీ కొన్ని 1-2 కులాలు మాత్రమే అభివృద్ధి చెందుతున్నాయి అనే ఉద్యమే బుడగ జంగాల ఉద్యమం. మనది కుల రిజర్వేషన్ పోరాటం, వాళ్ళది రిజర్వేషన్ గురించి, వర్గీకరణ రిజర్వేషన్ గురించి పోరాటం అయితే మనం కుల సర్టిఫికేట్ల పోరాటం. అంటే ఈ భారతదేశంలో మీరు కూడా చూస్తూ ఉంటారు, చాలా వరకు పోయిన ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం అయితేనేమి సర్టిఫికేట్లు లేకుండా నష్టపోయిన కులం ఏకైకంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో బేడబుడగ కులమే. ఆ కులం ఈ రోజు చివరి స్థాయికి వచ్చింది. కాబట్టి మీలోన ఏమైనా డౌట్స్ ఉన్నా దయచేసి చదువుకున్న విద్యార్థులు కానీ, యువకులు కానీ, ఇంకా ఎంబీబీఎస్ చేస్తున్నారు కానీ, ఇప్పుడు డిఎస్సి ఫలితాలు వస్తున్నాయి. ఈ రోజే కలెక్టర్ గారు కూడా మీకు కలిసాను, అది మీరు సోషల్ మీడియాలో చూసింటారు, రేపు టీవీలో కూడా వస్తున్నాయి కొన్ని లైవ్లో. అన్నలారా, కులస్తులారా, పెద్దలారా, ఈ సమాజంలో, ఈ భారతదేశ సమాజంలో, ఈ రాష్ట్రంలో కానీ, ఈ రాజకీయ వ్యవస్థలో కానీ, ఈ ప్రభుత్వ యంత్రాంగంలో కానీ జనబలమన్నా ఉండాలా, ధనబలమన్నా ఉండాలా, రాజకీయ బలమన్నా ఉండాలా, లేదా దమ్ము ధైర్యంతో ప్రశ్నించే గుణమన్నా ఉండాలా, ఎదురు ఏం చేస్తావు చేద్దామని. ఆ విధంగా ఉన్నప్పుడు ఈ సమాజంలో మన మనుగడ ఉంటుంది, లేదా జీవించగలుగుతారు. కానీ లేకపోతే అల్పసంఖ్యాకంగా వాడు ఏమన్నా అనుకోలే, మనకేం లేదని మౌనంగా మనం పోతే ఈ సమాజంలో జీవించే విధానం మనకు లేదని కూడా మీ జాతి బిడ్డగా, మీ సేవకులుగా ఒక 20 ఏళ్ళ నా పోరాటంలో నేను తెలుసుకున్న సత్యం అని కూడా ఈ సందర్భంగా.
ధర్మము, న్యాయము, నిజాయితీ, వాస్తవాలు, అన్యాయం జరుగుతుంది అని చెప్పుకోవడానికి మాత్రమే అవి కూడా తెర మీద కనపడతాయి. కానీ దీన్ని సాధించుకోవాలంటే రాజకీయ నాయక వ్యవస్థ నుంచి అయితేనేమి ఎట్లా మటుకు మాకు ప్రోటోకాల్ ఒక నాయకునిగా ఇవ్వాల్సిన విధానంగా అన్ని విధానాలు సక్రమంగా లేకపోయినా అలా అష్ట కష్టాలు పడైనా సరే మన జాతి వాళ్ళు మీరు కూడా సహకరించినా సహకరించకపోయినా ఎంతమంది విమర్శలు చేస్తున్నా అనుకున్న గమ్యాన్ని గతంలో కూడా మన పెద్దలు స్థాపించిన సంఘమే ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం అనేది మీరందరూ కూడా ఒకసారి ఆత్మస్థైర్యం చేసుకోవాలి. ఆ రోజు భిన్న విధానాలుగా ఉన్న మన కులంలో వివిధ రకాలుగా మన వాళ్ళు వివిధ వృత్తులలో పోయినప్పుడు వివిధ వృత్తులుగా మన కులం పిలువబడుతున్న దానిని ఒక తాడి మీద తీసుకొచ్చి మన బుడగ జంగం అని చెప్పి ఒక నాంది పలికి ఇదే కర్నూలు గడ్డల్లోనే, ఇదే ఉద్యమ గడ్డల్లోనే మనం ఎంతో ఉద్యమాలు చేపట్టడం అనేది మనకు సర్టిఫికేట్ వచ్చిన వాస్తవాలు మీరు గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మా కులం తర్వాత మందకృష్ణ మాదిగాని ఏ విధంగా పేరు కింద పేరు ఎన్నికల మాదిగాని ఏ విధంగా పెట్టుకున్నాడో అట్లా మనం కూడా ఈ రోజు బుడగ జంగం అని పెట్టుకున్నంత స్థాయికి మనం ఎదిగినామంటే అది మన మీ అందరి సహకారం వల్ల మనందరం మన బుడగ జంగానికి సాధించాలి, భావితరాలకు మనం జరిగిన అన్యాయం జరగకుండా అనే ఉద్దేశంతోనే మనం తీసుకొచ్చిన కార్యక్రమం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇటు తెలుగు రాష్ట్రాల్లో, ఇటు కర్ణాటక అయితేనేమి, ఇటు తెలంగాణ అయితేనేమి, మహారాష్ట్ర అయితేనేమి, బుడగజంగ కమ్యూనిటీ ఇంత మనలక కష్టపడి శ్రమపడి ఉద్యమం చేసి మా చేసిన చరిత్రలో ఎక్కడ లేదు. అది ఓన్లీ మన కర్నూలు గడ్డ, ఉద్యమాల గడ్డ, ఇక్కడి నుంచే నాంది పలికినాం. ఇక్కడ అంచెలంచెలుగా ఈ రోజు ఎదిగిన ఉద్యమమే ఎన్నో శాఖోపశాఖలుగా తయారై వివిధ సంఘాలుగా పెట్టుకొని బతుకుతున్నారు అనేది కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను, మనవి చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఇది చివరి దశలో
అప్పటికి ఆ రెండు సార్లు మీ జాతి సేవకునిగా, మీ చిన్నవానిగా నేను ఎప్పటికైనా క్యాలిక్యులేషన్ చేసుకుంటాను. ఎప్పుడు సంతోషపడను నేను. ఎందుకంటే విజయం సాధించినప్పుడే సంతోషం అనేది ఉండాలి. విజయానికి రెండు సార్లు మనం చివరిలో దశకు పోయి వెనక్కి వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా ఆ విధంగా ఉండకూడదు. ఏమి లోపాలు ఉన్నాయని నేను రివ్యూ చేసుకున్నాను. మాకున్న సంక్షేమ సంఘానికి ఉన్న కొంచెం ముఖ్యులు ప్రొఫెసర్లతో కూడా చర్చ జరపడం జరిగింది. అప్పుడు రిపోర్టు, ఇప్పుడు రిపోర్టు ఏంది వ్యత్యాసం అని చెప్తే, అప్పుడు 2019లో పంపించినప్పుడు క్యాబినెట్ తీర్మానం అయింది. కానీ ఎలాంటి పబ్లిక్లో